కానీ అంటే ఇప్పటి వరకు వస్తున్న ట్రైలర్లు కానివ్వండి, టీజర్లు కానివ్వండి, పోస్టర్లు కానివ్వండి చూస్తుంటే ఒకదానికి మించి ఒకటి ఉంది. సంక్రాంతి అంటేనే ఒక పండుగల వాతావరణం. ఈ హైదరాబాద్లో ఫెస్టివల్ సీజన్ అంటే ఈ మూవీసే అనమాట. సో ఏ సినిమా హిట్ అవుతుంది, ఏ సినిమా ఫ్లాప్ అవుతుంది అని చెప్పలేము, కానీ ఖచ్చితంగా ఖచ్చితంగా వాళ్ళ సినిమాలు హిట్ అవుతాయని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే ఒక తెలుగు ఫిలిం ఇండస్ట్రీ అనేది ఉండాలి, ప్రతి ఒక్కరి సినిమా హిట్ అవ్వాలి. రవితేజ గారికి చాలా సినిమాల నుంచి హిట్లు లేవు, సో ఇప్పటికైనా హిట్ దొరుకుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చిరంజీవి గారికి బ్లాక్ బాస్టర్లు లేవు. ఆయన ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ నుంచి చూసుకుంటే ఒక సైరా చాలా బాగా అనిపించింది, మిగతా ఏవి అనిపించలేదు. సో ఇప్పుడు ఏమైనా హిట్ హిట్ దొరకవచ్చు అనుకుంటున్నా. రాజాసాబ్ వచ్చేసి ఒక విజువల్ ఎఫెక్ట్స్లో వేరే లెవెల్ చూపించిండు మన మారుతి. ఈ సినిమా కూడా హారర్ థ్రిల్లర్ కమ్ ఉంది కాబట్టి, కామెడీ ఉంది కాబట్టి బాగుంటుందని చెప్పేసి నేను ఫీల్ అవుతున్నా. నారి నారి నడుమ మురారి శర్వానంద్ గారు ఒక మహానుభావుల తర్వాత మళ్ళీ మంచి సినిమా హిట్ దొరకలేదు. ఈ సంక్రాంతి అందరికీ బ్లాక్ బాస్టర్ అయిపోవాలి. నవీన్ పోలిశెట్టి కూడా జాతిరత్నాల రేంజ్లో వెళ్ళిపోవాలి ఆయన. సో అందరికీ హిట్ దొరకాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక తెలుగు ఆడియన్గా అందరికీ ఆల్ the best చెప్పుకుంటున్నాను.
And Spirit poster.
అండి ఒక పోస్టర్ తోటి మిగతావన్నీ ఫేడ్ అవుట్ అవ్వడం అయినాయి అని చెప్పేసి కరెక్ట్ కాదు. ఆ ఆ రోజుకి ఆ సీజన్కి అంటే ఒక వన్ వీక్ వరకు ఉంటుంది ఏదైనా. ఇప్పుడు రాజాసాబ్ ట్రైలర్ వచ్చింది, రాజాసాబ్ గురించి మూడు రోజులు మాట్లాడుకున్నాం మనం. ప్రభాస్ స్పిరిట్ వచ్చింది పోస్టరు, ప్రభాస్ దాని గురించి మూడు రోజులు మాట్లాడుకుంటాం. అంతేగాని దీనివల్ల దానికి తగ్గిపోయింది, దానివల్ల దీనికి తగ్గిపోయింది అనేది ఏమి ఉండదు. చిరంజీవి గారిది ఒక సాంగ్ వెంకటేష్ గారిది వచ్చింది, దాని గురించి మూడు రోజులు మాట్లాడుకున్నాం. ఏది కానీ ఒక టైం టేకింగ్ అనేది ఉంటుంది అనమాట. మనం మాట్లాడే విషయం కొన్ని రోజుల వరకే ఉంటుంది. మళ్ళీ ఇంకోటి రిలీజ్ చేయగానే స్పిరిట్ వదిలేస్తాం, మరి స్పిరిట్ పోస్టర్ వదిలేసి స్పిరిట్ ట్రైలర్ గురించి మాట్లాడుకునే రోజులు కూడా వస్తాయి. సో దానివల్ల ఇది తగ్గిపోయింది అనేది ఏమి లేదు, దేనికి ఉండేది దానికి ఉంటుంది.
సో ఓవరాల్గా అయితే స్పిరిట్ అనేది
అన్నీ స్పిరిట్ అనేది పోస్టర్ చాలా బాగుంది. సందీప్ రెడ్డి వంగ గారు చాలా హైలైట్గా ఆ పోస్టర్ని రిలీజ్ చేయడం జరిగింది. ఆయన అర్జున్ రెడ్డికి
స్పిరిట్ ఆ పోస్టర్ గురించి కొంతమంది ఏవి అని కొంతమంది ట్రోల్ కూడా చేస్తారు దానిపైన.
అయితే ఏఐ అనేది ఒకవేళ మనం తెల్ అనుకున్నట్లయితే ఏఐకి కొన్ని రూల్స్ ఉంటాయి, కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉంటాయి. ఆయన ఇచ్చినటువంటి స్మోకింగ్ దగ్గర కానివ్వండి, డ్రింకింగ్ దగ్గర కానివ్వండి, ఆ వాటి మీద smoking is injurious to health అని ఏఐ ఖచ్చితంగా ఇస్తుంది. Drinking is injurious to health అని ఏఐ ఖచ్చితంగా ఇస్తుంది. ఏఐ వీడియో కాదు కాబట్టి అది తీసేసి పెట్టినారు, మాన్యువల్గా చేసింది అది. ఏఐకి కొన్ని రూల్స్ ఉంటాయి, అది ఎప్పుడు అట్లాంటివి ప్రోత్సహించదు. సో అది ఏఐ పోస్టర్ కాదు, మాన్యువల్గా చేసిందే. దీన్ని ఏఐ అని చెప్పేసి కొంతమంది ట్రోల్ చేయడం జరుగుతుంది. ఎవడైతే ఎదుగుతున్నాడో అంటే వాడిని తొక్కిపడేయడానికి మిగతా ఒక డైరెక్టర్ల అభిమానులు కానివ్వండి, హీరోల అభిమానులు కానివ్వండి, చాలామంది ఉంటారు. దాని మీద నెగిటివ్ ట్రోల్స్, నెగిటివ్ కామెంట్స్ కూడా చేస్తుంటారు. సో అది కొంచెం సెన్స్ అంతే, ఏఐ అట్లాంటి వాటిని యూజ్ చేయదని చెప్పేసి అందరికీ తెలిసిన విషయమే.
అదేవిధంగా వంగ ఈ ఒక పక్క అర్జున్ రెడ్డి కానీ, ఒక పక్క ఈ యానిమల్ కానీ ఈ టైప్ ఆఫ్లోనే వచ్చే అవకాశం ఉందంట.
అవునండి, అర్జున్ సందీప్ రెడ్డి వంగ అంటేనే ఒక వైల్డ్. సో ఆయన అన్నీ మిక్స్ చేస్తాడు.
మనం చూసినట్లయితే స్టార్టింగ్ అర్జున్ రెడ్డిలో ఒక కిస్ మాత్రమే ఉంది. మరి యానిమల్ అన్నీ ఉన్నాయి కదా, దానికి మించి ఉండబోతుంది ఏది కానీ. ఒక సినిమాని ఎంతవరకు జనాలకు చూపించాలో ఎంతవరకు చూపించకూడదు అనే విషయము సందీప్ రెడ్డి వంగ గారికి తెలుసు. ఇంకొకటి ఏంటి అంటే ఆయన సినిమాలు ఏది తీసినటువంటి ఆ రెండు సినిమాలు కానివ్వండి, హిందీలో తీసిన సినిమా కానివ్వండి, హ్యాట్రిక్ ఉంది. అంతకు మించి ప్రభాస్ గారిని చూపిస్తారని చెప్పేసి ప్రభాస్ ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారు. ఇంకా ప్రభాస్ గారు సినిమా ఒప్పుకున్నారు అంటేనే అందులో ఏదో ఉంటేనే ఒప్పుకుంటారు. అంత ఈజీగా సినిమా ఓకే చేయరు ప్రభాస్ గారు.